ఇరవై నాలుగు. గురుస్వామి గారికి తెలుసు, మీకు కూడా తెలిసే ఉంటుంది. కేశవనామాలు ఎన్ని? ఇరవై నాలుగు. లెక్కెట్టు పెట్టు, ఒకసారి లెక్క పెట్టుకోండి అందరూ. కేశవ, నారాయణ, మాధవ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన,
మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, ఋషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, పురుషోత్తమ, అధోక్షజ, నారసింహ, అచ్యుత, జనార్దన, ఉపేంద్ర, హరే.
శ్రీకృష్ణ. ఎన్నొచ్చాయి? ఇరవై నాలుగు. ఈ ఇరవై నాలుగు నామధేయాలతోటే ఆ వెంకటేశ్వరుణ్ణి ఈ ఇరవై నాలుగు కలసల్లోనూ ఆవాహన చేస్తున్నాం. ఇరవై నాలుగు కలసల్లోనూ వెంకటేశ్వరుడే విష్ణునామాలు ఇరవై నాలుగింటితోటి ఆవాహన అవుతున్నాడు. సరే, ఒక్కో కలసానికి అటు ఇటు పూజ చేయడానికి మనం కూర్చున్నాం సరే, కానీ పరమాత్మ ఆరాధన చేయాలంటే ముఖ్యమంత్రి గారు వస్తున్నారంటే మనం పిలిస్తే ముఖ్యమంత్రి గారు వచ్చేస్తారా? ఆయన వచ్చి ఇంట్లో కూర్చుని కుర్చీ వేసి కూర్చుని మనం వచ్చిన కాఫీ తాగేస్తారా? మనకు కావాల్సింది ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రిని మనం పిలవదలుచుకున్నా అబ్బబ్బే అంటూ ముందు కలెక్టర్ గారు వస్తారు, ఇక్కడ అన్నీ బాగున్నాయా లేవా చూడడానికి. అలాగే ఆయన సరిగ్గా అన్నీ అవుతాయా లేవా చూడడానికి ఎంపీలు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, మంత్రులు వస్తారు. వీళ్ళందరూ దిగాక అసలైన వెనకాల వస్తాడు ఆయన. అలాగే మరి ఆయన ఆరాధన చేయడానికి మనం కూర్చున్నా మనకి ఏం తెలుసు ఆయన ఆరాధన చేయాలంటే మనం సమర్థులమా? కాదు. అందుకనే ఎవరిని తీసుకొస్తున్నాం ఇక్కడ ఆయన ఆరాధన చేయడానికి? ఆయన గురించి బాగా తెలిసిన వారు ఎవరయ్యా అంటే ముఖ్యంగా ఏడుగురు ఉన్నారు. ఎవరు? శైలముల కింద, కొండల కింద ఆయనతో పాటు ఉన్నవారే సప్తగిరులు. ఏమిటా సప్తగిరులు? వెంకటాద్రి, నారాయణాద్రి, శేషాద్రి, అంజనాద్రి, గరుడాద్రి, వృషభాద్రి, నీలాద్రి సప్తమః. ఇవి ఏడు కొండలు. వీటిని వెంకటాచలం, నారాయణాచలం, శేషాచలం, అంజనాచలం, గరుడాచలం, వృషభాచలం, నీలాచలం అంటాం తెలుగులో. ఆ ఏడు కొండల ఆ స్వరూపాలని ఈ ఇరవై నాలుగు దేవతలలో ఇరవై నాలుగు నామాలలో ఓ ఏడుగురికి మీరుండి మా పూజ జాగ్రత్తగా ఆయనకు అందివ్వండి అయ్యా అని పూజ అందుకునేవాడు ఒక నామం స్వామి, ఆ పూజను అందించేవాడుగా సప్తగిరులు ఏడుగు పెట్టాం. అయ్యా అర్థమవుతోందిగా అందరికీను. ఇరవై ఒక్క కలసంలో ఒక ఏడుగు పెట్టాం. ఈ మూడు తర్వాత చెప్తాను. ఇరవై ఒక్క కలసంలో ఏడు వచ్చాయి. ఇంకో ఏడు ఎవరిని పెడుతున్నాం? సప్త ఋషులు. కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, వశిష్ఠ, జమదగ్ని. అయ్యా మా పూజ జాగ్రత్తగా ఆయనకు అందివ్వండి అయ్యా అని భగవంతుడికి భక్తుడికి మధ్యలో అనుసంధానం అంటారే. ఇప్పుడు మీకు ఆ స్వామికి స్వామి దగ్గర తీసుకెళ్ళడం, మాల వేయడం, విసర్జన చేయడం, నియమాలు జాగ్రత్తగా ఉంటున్నారా లేదా, మీకు ఏమైనా సందేహం వస్తే స్వామి నాకు ఇలా కనపడింది ఏం చేయాలి, స్నానం చేయాలా లేదా ఏమైనా తినచ్చా తినకూడదా, ఇవన్నీ మీకు అనుసంధానంగా ఎవరున్నారు? గురుస్వామి. అలాగే మన పూజ అందివ్వడానికి మన గురువులుగా సప్తఋషుల్ని ఇంకొక ఏడు కలశాలకి పెట్టుకున్నాం. పద్నాలుగు కలశాలు అయ్యాయి, ఇంకా ఏడు ఉన్నాయి. వాటికి సప్త సముద్రాలను తీసుకొచ్చి మా పూజ స్వామికి అందివ్వండి అయ్యా అని పెట్టుకున్నాం. సప్త సముద్రాలు ఉన్నాయి మనకి. అవేమిటయ్యా అంటే ఇక్షు చెరుకు రసం సముద్రం, లవణ ఉప్పు సముద్రం, సుర కళ్ళు సముద్రం, జల నీటి సముద్రం, దధి పెరుగు సముద్రం, క్షీర పాల సముద్రం, సర్పీ సముద్రం. ఈ ఏడు ఏడు సముద్రాలు పెట్టుకున్నాం. సముద్రాలు ఏడు, పర్వతాలు సప్తగిరులు ఏడు, సప్త ఋషులు ఏడు, మూడేళ్ళు ఇరవై ఒకటి పూర్తయ్యాయి. మరి ఇక్కడున్న కేశవ నారాయణ మాధవ వీటికో నారాయణ అన్న కలశానికి ప్రధానంగా వెంకటేశ్వరునే పెట్టాం. నీ సేవ చేయడానికి ఎవరికి తెలుస్తుందయ్యా, నువ్వే ఉండి నువ్వే నీ సేవ చేయించుకో అని నారాయణ కలశం మీద వెంకటేశ్వరుని పెట్టి, అమ్మా ఆయన గురించి ఆయన తర్వాత అంత బాగా తెలిసింది ఇంకెవరికంటే ఆయన ధర్మపత్నులకే. అంతే కదా, మగవారి గురించి పూర్తిగా తల్లికి తెలుస్తుంది, తల్లి తర్వాత భార్యకే తెలుస్తుంది. ఆయన తల్లి ఎవరు? వకులాదేవి అంటున్నాం. ఏదో ఆవిడ చక్కగా తన కుమారుడిగా భావించి పెళ్లి చేసింది కాబట్టి. కానీ నారాయణమూర్తికి తల్లుందా? అందరినీ పుట్టించిన వాడు ఆయన అయితే ఆయన తల్లిదండ్రులు ఎవరు? అందువల్ల భార్యలకే ఇంకా ఆయన గురించి బాగా తెలియాలి. అందుకని అలివేలమంగ పద్మావతి ఎవరు వీళ్ళిద్దరు? శ్రీదేవి భూదేవి, వీళ్ళే అలా వచ్చారు. కాబట్టి ఒక కేశవ కలసలో అలివేలమంగగా శ్రీదేవిని, మాధవ కలసలో పద్మావతిగా భూదేవిని, మధ్యలో నారాయణ కలసలో వెంకటేశ్వరుణ్ణి. అర్థమైందా బాబు? సప్తగిరులు ఏడు, సప్త సముద్రాలు ఏడు, సప్త ఋషులు ఏడు, ఇరవై ఒకటి. అలివేలమంగ పద్మావతి ఆ వెంకటేశ్వరుడు, ఈ ముగ్గురు ఇరవై నాలుగు. ఈ ఇరవై నాలుగు వీళ్ళ యొక్క చేతుల మీదుగా మనం ఇరవై నాలుగు నామాలతో కూడిన విష్ణు ఆరాధన చేయబోతూ ఉన్నాం. కాబట్టి ఈ బట్టు.